ఎలకలు ఇంట్లో ఉండే తినే సామాన్లు మొదలుకొని బట్టలు, స్కూటర్ ఇంకా కారులో వైర్లు కొరికేయడం దగ్గర వరకు ఎన్ని నష్టాలు చేస్తాయో మనందరికీ తెలిసిందే. ఇంకా వాటి కోసం ప్రత్యేకంగా చెప్పే పని లేదు కాబట్టి ఈ ఎలకలను వదిలించుకోవడానికి నేను ట్రై చేసిన కొన్ని పద్ధతులు అయితే ఇప్పుడు చూపిస్తాను. ఎలకలను చంపకూడదు, వీటిని దూరంగా తీసుకెళ్లి పారేయాలి అనుకునే వాళ్ళకి ఈ ట్రాప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఎలకల బోన్ని నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. మనం ఈ బోన్లో కొన్ని పల్లీలు కానీ ఏవైనా తినే సామాన్లు వేసామనుకోండి, ఈ ఎలకలు ఇందులో దూరిన వెంటనే డోర్ పడిపోతుంది కాబట్టి బయటికి రావడం కుదరదు కనుక మనం వీటిని దూరంగా తీసుకెళ్ళి పారేయచ్చు. అయితే ఇలా బోన్లో ఇది చిక్కుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు లేట్ చేసామనుకోండి, పాపం కొన్ని ఎలకలు ఇందులో చిక్కుకున్న తర్వాత మనం వేసిన ఫుడ్ కూడా తినకుండా బయటికి రావడానికి తిప్పలు పడుతూ ఉంటాయి. అందుకే అవి పడిన వెంటనే చెక్ చేసుకుని త్వర త్వరగా వాటిని తీసుకెళ్ళి బయట వదిలేయడం మంచిది. అయితే మనం బయట వదిలేటప్పుడు కూడా మరీ ఇంటి పక్కనే కాకుండా ఇళ్ళు లేకుండా నిర్మానుష్యంగా ఉండేలాంటి ప్రాంతాల్లో బాగా దూరంగా తీసుకెళ్ళి వదిలేసినట్లయితే మళ్ళీ ఇళ్లలోకి రాకుండా ఉంటాయి. అయితే ఈ ఎలకలను ఇలా చంపడం ఎందుకులే అని చెప్పి నేను చాలా రోజుల పాటు వీటిని దూరంగా వదిలేసి రావడం జరిగింది. కానీ అయినా కానీ ఇంట్లోకి ఎలకలు రావడం మాత్రం ఏం తగ్గలేదండి. ఇంకందుకే వీటిని వదిలించుకోవాలంటే చంపడమే మార్గమేమో అనుకుని చెప్పి ఇంకొక బోన్ కూడా ఆర్డర్ చేశాను. ఆ బోన్ ఇక్కడ మీకు ఫోటోలో చూపిస్తున్నానండి. అయితే ఇది బోన్ లాంటిది కాదండి, ఇది కొంచెం స్ప్రింగ్ సిస్టమ్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఆపరేట్ చేసేటప్పుడు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ మన చేతులు కూడా తీవ్రంగా నలిగిపోయే అవకాశం ఉంటుంది. ఇదైతే అందుకే నేను రికమెండ్ చేయట్లేదనమాట. అది మాత్రమే కాకుండా ఇది పడినప్పుడు ఎలక చచ్చిపోవడం చూశాను అనమాట అండి. అయితే అది కొంచెం నాకు బాధగా అనిపించింది. ఇంకా అందుకనే అది వాడడం మానేశాను. అందుకనే ఈ ట్రాప్ని పక్కన పడేసి మళ్ళీ వేరే సొల్యూషన్ అయితే ఆలోచించడం స్టార్ట్ చేశాను. నాకు ఎలకల్ని ఎలా వదిలించుకోవాలి అనే ఉద్దేశం అంటే ఎలకలు పూర్తిగా తగ్గిపోవాలి, మళ్ళీ మన ఇంటి వైపు రాకూడదు, కానీ వాటికి దెబ్బ తగలకుండా కష్టపడకుండా చచ్చిపోవాలని మాత్రమే. ఇంక అందుకని చెప్పి దీనికోసం సొల్యూషన్ ఆలోచించడం స్టార్ట్ చేశాను. దీనికోసం అని చెప్పి ఈ ర్యాట్ కిల్ అని ఇంకా ఏవేవో మార్కెట్లో దొరుకుతాయి కదా, వాటన్నింటినీ కూడా ట్రై చేశాను. కానీ ఇదిగో మీరు ఇక్కడ చూశారు కదా, బోన్లో ర్యాట్ కిల్ పెట్టినా కానీ అది ఏమాత్రం పనిచేయలేదనమాట. అయితే ఈ ర్యాట్ కిల్ తిన్న తర్వాత అది వెంటనే చచ్చిపోవట్లేదు కాబట్టి కడుపులో ఎక్కువసేపు ఇబ్బంది కలిగి కొంచెం కష్టపడుద్దేమో అని చెప్పి ఆలోచన వచ్చింది నాకు. అందుకే ఇది తినగానే చచ్చిపోయే మందు లాంటిది ఏదైనా ఉంటే బాగుండు అనుకున్నాను. అప్పుడు నా ఫ్రెండ్ ఒకరు సజెస్ట్ చేశారండి ఈ మందుని. అయితే ఆ మందు ఎలా పనిచేస్తుందో తెలుసుకుందామని చెప్పి నేను ఈ బోన్లోనే ఈ మందును కూడా పెట్టాను అనమాట.
పెడితే అది తిన్న కొద్దిసేపటికే అసలు ఏమి చలనమేమి లేకుండా చచ్చిపోయిందండి. ఇంకందుకని ఇది బెటర్ ఆప్షన్గా అనిపించింది నాకు. ఆ మందేంటో ఎలా వాడాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా కొన్ని వేరుశనగ గుళ్ళు తీసుకుని కచ్చా పచ్చాగా కంటే కూడా ఇంకొంచెం మెత్తగానే దంచుకోవాలి. ఎందుకంటే మనం కలిపే మందు ఇందులో సరిగ్గా మిక్స్ అయ్యేలాగా ఉండాలి. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కానీ అసలు మనం ఇంట్లో వంటల కోసం వాడకుండా ఉండేది ఏదైతే ఉందో ఆ బాక్స్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నా ఫ్రెండ్ సజెస్ట్ చేసిన మందు ఇదేనండి. commando అంట దీని పేరు. అయితే ఇది మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గానే ఉంటుంది. కాకపోతే ఇది కలిపేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి. ఎందుకంటే చిన్నపిల్లలకు కానీ లేదా పెంపుడు జంతువులకు కానీ అసలు ఏమాత్రం కనిపించకుండా మనం కేవలం ఎలకలను వదిలించుకోవడం కోసమే పెడుతున్నాం కాబట్టి వాటినే టార్గెట్ చేసి అవి తిరిగే ఏరియాలో మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసాను కదా నేను, కావాలంటే ఇంకో గుప్పెడు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మరీ మందు పలచనైపోయింది అనుకోండి, ఎలక చావడానికి మరీ ఎక్కువ టైం పట్టేస్తుంది. కాబట్టి ఎలుక మరీ ఎక్కువసేపు కష్టపడకుండా తిన్న వెంటనే చచ్చిపోవడం కోసం అని చెప్పి నేను మందు కొంచెం ఎక్కువే కలిపాను. ఈ ఎలకల మందు అన్ని కిరాణా షాప్స్లో కూడా దొరుకుతుంది. దీని కాస్ట్ యాభై రూపాయల వరకు ఉంటుందండి. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. నేను యూజ్ చేసిన తర్వాత మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు బొద్దింకలను వదిలించుకోవడం కోసం అని చెప్పి నేను ఒక వీడియో చేశాను కదా, అది చాలామందికి పనిచేసింది కానీ కొందరికి పనిచేయలేదని చెప్పి కామెంట్స్ పెట్టారు. ప్రమోషన్ వీడియో అని చెప్పి కూడా రాశారు. కానీ అది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి. నిజంగా నేను ప్రమోషన్ వీడియో చేసినా కానీ పనిచేసేది మంచిదైతేనే ప్రమోట్ చేస్తానండి, ఏది పడితే అది మాత్రం చేయను. అయితే ఆ బొద్దింకల మందు నేను అమెజాన్లో రివ్యూస్ చూసే తీసుకున్నాను. తీసుకుని ముందైతే వీడియో చేసే ఉద్దేశం లేదండి నాకు. అది పనిచేసిన తర్వాత మాత్రమే వీడియో షూట్ చేశాను అనమాట, ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. యూజ్ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ చూసి బాగా పనిచేసింది కాబట్టి వీడియో చేయాలన్న ఆలోచన వచ్చింది. జస్ట్ మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పి ఈ మ్యాటర్ అంతా చెప్పానండి. అయితే ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా ఈ మిక్స్ అంతా, అసలు ఏమాత్రం మన చేతులు కంటుకోకుండా ఇలా స్పూన్తో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా గిన్నెలో వేసి ఎలకలు తిరిగే ప్రదేశంలో పెట్టుకోవాలి. అయితే వాటిని అట్రాక్ట్ చేయడం కోసం కొన్ని పల్లీలు కూడా ఇందులో కలుపుకొని అప్పుడు పెట్టుకోవాలి. అయితే నేను ఇంతకుముందు చెప్పాను కదా, అసలు ఈ మందు ఎలా పనిచేస్తుందో చూద్దామని చెప్పి నేను ఇలా బోన్లోనే దీన్ని పెట్టి ట్రై చేశాను. అయితే ఇలా కలుపుకున్న మందంతా నేను ఒకేసారి వాడట్లేదనమాట. ఈ మందు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం కోసం నేను ఈ బోన్లో దీన్ని పెడుతున్నాను కాబట్టి ఒక ఎలక చావడానికి మాత్రమే ఒక రెండు స్పూన్ల వరకు మందు వేసి పెట్టాను. అయితే ఇలా బోన్లోకి మందు వేసుకున్న తర్వాత అప్పుడు ఎలకని అట్రాక్ట్ చేయడానికి దారెంట కూడా కొన్ని పల్లీలు వేసి అలా వదిలేసి గమనించామనుకోండి, ఎలక పడ్డంతో అది తినేసి చాలా త్వరగా చచ్చిపోతుంది.
నేను ఈ పద్ధతి ఫాలో అవడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ బోన్లో దాదాపు పదిహేను వరకు ఎలకలు చచ్చాయండి. ఈ పదిహేను ఎలకలు అప్పుడొకటి అప్పుడొకటి చావడానికి నాకు మూడు ప్యాకెట్ల వరకు మందు పట్టిందనమాట. ఇంకా అప్పటి నుంచి మా ఇంట్లో అయితే ఎలకలు పూర్తిగా పోయాయి. అయితే ఇక్కడ నేను చూపించిన ఏ పద్ధతిలో అయినా మీరు ఫాలో అవ్వచ్చు. కాకపోతే ఇంతకుముందు చెప్పాను కదా, స్ప్రింగ్తో పనిచేసే ట్రాప్ అని చెప్పి, అది మాత్రం వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే అది ఆపరేట్ చేసేటప్పుడు మన చేతులకు కూడా చాలా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ మందు చాలా పవర్ఫుల్ అని చెప్పాను కదండి. దీన్ని బట్టి మీరు పిల్లలకు కానీ లేదా మీరు పెంచుకునే కోళ్ళు లేదా పిల్లులు, కుక్కలు ఇలాంటి పెట్స్ కూడా దూరంగా ఉండేలా చాలా జాగ్రత్తగా ఎలకలు మాత్రమే చచ్చిపోయేలాగా చూసుకోండి. మీలో చాలామంది ఎలకలను వదిలించుకోవడం కోసం ఏవైనా టిప్స్ అడిగారు కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.